దేవుని యొక్క దండం ఏం చేస్తుంది తెలుసా? ఆషూరు, అసీరియన్ ఏం చేస్తున్నారు ఇలా అంటే ఇశ్రాయేలు ప్రజల పైనకి వస్తున్నారు, దేవుని ప్రజల పైనకి వస్తున్నారు, దేవుని సంఘం పైనకి వస్తున్నారు. నీ పైనికి అసీరియన్ లేక ఆషూరు ప్రజలు వీరేంటి? దేవుని ఒక సంఘం పైన, పరిచర్య పైన, దేవుని బిడల పైన, దేవుని యొక్క రక్తంలో కడగబడిన అమూల్యమైన ప్రజల పైన సాతానుగాడు చెలరేగుతున్నాడు. దేవుని దండం అంట. ఆ ఎవడైతే నీ పైనకి, సంఘం పైనకి, పరిచర్య పైనకి వస్తున్నాడో ఆయన దండం వారి పైన చూపబడుతుందంట. దేవుని యొక్క భయము నిన్ను బట్టి శత్రువులకు దేవుడు చూపించబోతున్నాడు. గడిగా చెప్ప, నీ శత్రువుల పైన దేవుడు దండమును చూపిస్తున్నాడు. ఆ యెహోవా దండం అష్షూరును కొట్టగా అది ఆయన స్వరము విని భీతి నొందినదిగా ఆయన నీ పైనకి వస్తున్న వారిని దేవుడు దండముతో దండించినప్పుడు, దండముతో కొడుతున్నప్పుడు దేవుని స్వరముని శత్రువు విని భయపడి పారిపోబోతున్నారు.